హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు బీడీఆర్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వీడియో వచ్చేసి మీరే చూస్తున్నారు, ఒక జంగల్ని అయితే చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మన సబ్స్క్రైబర్ వచ్చేసి మీ సైడ్ ఏరియా ఏ విధంగా ఉంటుంది, జంగల్ ఏ విధంగా ఉంటుంది, రోడ్లు ఏ విధంగా ఉంటాయి, ఒకసారి అయితే ఒక చిన్న వీడియోలో అయితే చూపెట్టమని అడగడం జరిగింది. అందుకనే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మీరు చూస్తుంది వచ్చేసి ఇది మా సైడ్ జంగల్ అండి. మా ఊరుకుని ఇక్కడికైతే థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక ఇటు సైడ్ అయితే మాకు వచ్చేసి చిన్న చిన్న గ్రామాలు అయితే ఉంటాయి. మాకు టౌన్ వచ్చేసి మా ఊరు నుండి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే దూరం అనేది ఉంటుంది. ఈ మధ్యలో అయితే చిన్న చిన్న గ్రామాలు, పల్లెలు అయితే ఉంటాయి. ఇప్పుడు మీ మాకు వచ్చేసి ఇప్పుడు డబుల్ రోడ్ అయితే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే డబుల్ రోడ్ అనేది వేయడం జరిగింది. డబుల్ రోడ్ అనేది వేయడం జరిగింది. అంతకుముందు వచ్చేసి మొత్తం సింగిల్ రోడే ఉండేది. నాకు ఒక టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు అయితే ఇదంతా మొత్తం మట్టి రోడ్డు, కచ్చే రోడ్ అయితే ఉండేదండి. వర్షాలు పడితే మాత్రం మా బస్సులు కానీ వెహికల్స్ కానీ ఏమి కూడా వచ్చేటివి కాదు. ఇప్పుడైతే మాకు ఇంతలా అయితే డెవలప్ అయితే అయిందండి. డబుల్ రోడ్ అనేది ఉన్నది. ఇది మాకు వచ్చేసి మేడారం వెళ్ళే రూట్ అండి. ఇప్పుడు మేమైతే కమలాపూర్ అయితే దాటడం జరిగింది. ఇప్పుడు మాకు నెక్స్ట్ వచ్చి వచ్చేసి మాకు రాంపూర్ అయితే వస్తుంది. రాంపూర్ దాటినాక చికెన్పల్లి, చికెన్పల్లి దాటినాక గొల్లబుద్దారం దాటినాక దేశకుంట అయితే వస్తుంది. దేశకుంట తర్వాత మా ఊరు నందిగామ అయితే వస్తుంది. మా విలేజ్ వచ్చేసి నందిగామ. మేమైతే ఈరోజు టౌన్కి అయితే వెళ్ళడం జరిగింది. మాకు టౌన్ వచ్చేసి భూపాలపల్లి, జయశంకర్ డిస్టిక్. మేము రిటర్న్ అయ్యి వచ్చే టైంలో అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూసారు కదా, మాకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. మన సబ్స్క్రైబర్ అడగడంతో అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. చూడండి, చూసారు కదా, దీంట్లో వచ్చేసి మనకు జంగల్ అయితే చాలా పెద్ద జంగల్ అండి. ఇటు సైడ్ గుట్టలు కూడా ఉంటాయి, అలాగే పెద్ద పెద్ద చెట్లు అనేటివి ఉంటాయి. ఇటు సైడ్ వాగులు అయితే ఎక్కువగా అయితే ఉండడం జరుగుతుంది. చిన్న చిన్న పిల్ల కాలువలు అన్నీ ఎక్కువగా అయితే ఉంటాయండి. మీకైతే మళ్ళీ ఒకసారి అయితే ఒక పెద్ద వీడియోలో మంచిగా అయితే ఈ జంగల్ ఏమేమి ఉంటాయని మొత్తం క్లుప్తంగా అయితే మీకు అయితే చూపిస్తాను. మా సైడ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ దీంట్లో అయితే నా చిన్నతనంలో అయితే ఇటు సైడు టైగర్స్ కూడా ఉండేటివి అంట, కానీ ఇప్పుడైతే లేవండి. ఇప్పుడైతే మనకు ఎలుగుబంట్లు, జింకలు అవి అయితే ఇటు సైడ్ అయితే ఉంటాయి. అలాగే బైసాన్లు, పెద్ద పెద్ద దున్నలు అయితే ఉంటాయి కదా, ఆ దున్నలు కూడా ఈ జంగల్లో అయితే ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది మాకు జంగల్ అనేది. ఫ్రెండ్స్, అలాగే మీకు ముందు ముందు కూడా విలేజ్ కూడా కలవడం జరుగుతుంది. చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న విలేజ్ వచ్చేసి ఇది వచ్చేసి రాంపూర్ అండి. రాంపూర్లోకి మనం ఎంట్రెన్స్ అయితే అవుతున్నాం. ఈ రోడ్డు వచ్చేసి విలేజ్కి అవుట్ సైడ్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్తే లోపల సైడ్ అయితే పెద్ద విలేజ్ అయితే ఉంటుంది. ఇప్పుడు బయటకి అయితే ఇప్పుడు రోడ్ సైడ్ అయితే తక్కువ అయితే మనకి ఇండ్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. లోపలికి అయితే ఎక్కువ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డుకి వచ్చేసి లోపలికి వెళ్తే అటు అనేది మనకు విలేజ్ అనేది పెద్దగా అయితే ఉంటుంది. రోడ్ సైడ్ వచ్చేసి అవుట్స్కట్ అండి ఇది. బయటకు అయితే మనకు రోడ్డు పక్కన అయితే విలేజ్ అనేది తక్కువ అయితే ఉంటాయి, ఇల్లు కూడా తక్కువ ఉంటాయి. లోపలికి వెళ్తేనే మనకి ఇల్లు అనేది ఎక్కువ అయితే ఉంటాయి. మనం ఇప్పుడైతే ఈ రాంపూర్ విలేజ్ని అయితే క్రాస్ అయితే చేస్తూ ఉన్నాం. మీరు అటు సైడ్ రైట్ సైడ్ వచ్చినట్టయితే మనకు చిన్న చిన్న ఇళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. అటు లోపలికి ఇళ్ళు అయితే ఉంటాయి. ఇటు సైడ్ మొత్తం పొలాలు అయితే ఉంటాయండి. పొలాలు చేనులు అయితే ఉంటాయి ఇటు సైడ్ ఎక్కువగా. మనం ఇప్పుడు ఈ విలేజ్ క్రాస్ అయినామంటే నెక్స్ట్ వచ్చేసి మనకు చికెన్పల్లి అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే చికెన్పల్లి అయితే క్రాస్ అయితే చేసినాం. చికెన్పల్లి దాటినాక మనకు వచ్చేసి గొల్లబుద్దారం అండి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకు దేవాదుల పంప్ హౌస్ అండి. ఆ పంప్ హౌస్ అనేది మనకు వాటర్ని అయితే ఇతర ప్రాంతాలకు అయితే పంప్ చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకు సంబంధించి దీనికి వాటర్కి సంబంధించిన రెండు పంప్ హౌస్లు అయితే ఉంటుంది. అటు సైడ్ మీకు లోపల చూసినట్టయితే లోపలికి అయితే ఇంకో పంప్ హౌస్ ఉంటుంది. ఇది వచ్చేసి కొద్దిగా బయటకు అయితే ఉంటుంది రోడ్ కండి. ఇది వచ్చేసి దేవాదుల పంప్ హౌస్ అండి. దీని పక్క పొంటే మీరు చూసుకున్నట్టయితే ట్రాన్స్కోకు సంబంధించిన సబ్ స్టేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి గొల్లబుద్ధారం. ఇది దాటినాక దీక్షకుంట దాటినాక మా ఊరైతే వస్తుంది. ఈ మొత్తం అయితే వీడియో చేయడం లేదు, ఎందుకంటే హెవీగా అయితే లెంత్ అయితే అవుతుంది వీడియో, అందుకని ఇక్కడైతే స్టాప్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్లో పెట్టుకోండి. Thanks for watching my video. Thank you very much.